చేతి గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. పొన్నమన్న నాయకత్వం, వెలిశాల రాజేందర్ గారి చేతి గుర్తుకే. Vote for Congress, vote for Congress, vote for Congress. చేతి గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, చెయ్యి గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, చెయ్యి గుర్తుంచుకో.
Karimnagar tiger, Karimnagar tiger, Karimnagar tiger, Telangana tiger, Telangana tiger, Telangana tiger.
మన.
జై కాంగ్రెస్. వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం, పొన్నమన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంటు స్థానానికి వెలిచాల రాజేందర్ రావు చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించడం జరిగింది. ప్రజలు సానుకూలంగా స్పందించి ఓటు భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చినారు. ఇవి
మెజారిటీ
నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు ఉన్నాయి. ప పదిహేను పదహారు వందల ఓట్లతో మెజార్టీ ఇవ్వగలమని మేము భావిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గోపాల్పూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్ళ తిరుపతి.
నీది గోపాల్పూర్ గ్రామంలో విలేజ్లో వాడవాడ తిరుక్కుంటూ ఇల్లు తిరుక్కుంటూ మనకిచ్చిన సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీలో మహిళలు ఒకటి ఫస్ట్ పోతే గ్యాస్ సిలిండర్లు కూడా వచ్చింది. మనకు ప్రతిదీ వాళ్ళు చేసినవి అన్నీ వచ్చింది. రుణమాఫీ కూడా ఆగస్టులో చేస్తామన్నారు. అది అన్ని ఇంటింటికి తీసుకుపోయి చెప్తూ ప్రతి వాళ్ళు కూడా అప్పటికంటే ఇప్పుడు ఇంకో ఆరు వందల మెజార్టీతోని గెలిపిస్తాం వెలిశాల రాజేందర్ చేతి గుర్తుకని చెప్తూ వాడవాడ ఇల్లు ప్రతి గడపకు చెప్పుకుంటూ మహిళలు మాత్రం మంచిగానే ఉన్నారు. కొంతమంది అది బాగాలేదు ఇది బాగాలేదంటే ఇప్పుడు ఆ రైతు బంధు కూడా పడ్డది కనుక మనకు ఓటు అవకాశం పెరిగే అవకాశం బాగుంది. అప్పుడు రైతు బంధు పడలేదు కనుక కొంతమంది విరక్తితోని ఉన్నత వాళ్ళే ఏది అతికులు మాసుంటే పెద్ద పెద్దోళ్ళు కొందరు అనుకోరాదు భూమి వాళ్ళు అయ్యో మాకు రాకపోయారని నిరుత్సాహపడ్డారు. ఇప్పుడు పడ్డాయి కనుక వారి ఓటు కూడా మనకే అత్యధికంగా చేతి గుర్తుకు పడుతుందని బంపర్ మెజార్టీతోని గెలిపిస్తాం.
ఇంకా కూడా తిరుగుతాం. ప్రతి ఇంటింటికి తిరగడం మెయిన్. కార్యకర్త అంటే డబ్బు కాదు, పంచడం కాదు. మనం ఓటర్ దగ్గరికి పోయి అమ్మ గిది వస్తుంది, గిది పోతుంది, ఇంకేమన్నా ఉంటే వాటిని కూడా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా మొన్న చెప్పిండు. ఏమంటే మీరు హామీలు ఇవ్వండి, నేను చేసడానికి సిద్ధంగా ఉన్నా అని కూడా పొన్నమన్న చెప్పిండు హుస్నాబాద్ మీటింగ్లో. దాన్ని పట్టుకొని మేము ప్రజలలో పోతా ఉన్నాం. మాది కాదు అది, పొన్నమన్న చేస్తాడు, మేము ప్రజల దగ్గర పోయి కోరి ఓటు వేపిస్తామని మీకు సమన్వయంగా చెప్తా ఉన్నాం. పేరు రత్నాకర్ రావు, సీనియర్ నాయకుడిని. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి వెళ్ళి ఇదే పార్టీలో ఎప్పుడు కూడా మారని ఉంటా కూడా ఎన్ని ఆటంకులు వచ్చినా కానీ లాస్ట్కు ఒక్కరిని మిగిలినా కానీ అట్లే ఉన్నా నేనైతే. ఎవరైనా కాదంటే దాన్ని కూడా కౌంటర్ ఇస్తే నేను దాన్ని కూడా.
గోపాల్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో చేస్తున్న అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరించి వివరించి తెలియజేయడం జరిగింది. రైతు బంధు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆసరా పెన్షన్లు కానీ, ఇరవై ఐదు వందలు కానీ, అలాగే ఉచిత కరెంటు కానీ, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ వేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు సార్ గారు హామీ ఇచ్చారు. ఆ మాట నిలుపుకుంటారు. రైతులు, పేద ప్రజలు, విద్యార్థులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు వేసి తెలంగాణలో పన్నెండు స్థానాల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తారని, ఇక్కడ వెలిచాల రాజేందర్రావు గారు ఎంపీ అభ్యర్థి, కరీంనగర్ అభ్యర్థి లక్ష మెజార్టీతో గెలుస్తారని మేము గోపాల్పూర్ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
ఈరోజు గోపాల్పూర్ గ్రామంలో ఇంటింటి గడప గడప ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగినాం. ఈరోజు గోపాల్పూర్ గోపాల్పూర్లో ప్రతి గ్రా కుటుంబానికి చెప్పిన చెప్పినాం రేవంత్ రెడ్డి చేసే పనులు కానీ, ఈ నాలుగు నెలల్లో వాళ్ళు చేసిన అమలు అవన్నీ గుర్తించుకొని గ్రామ ప్రజలు కూడా అధిక సంఖ్యలో ఓటేయడానికి సహకరిస్తున్నారు. అధిక సంఖ్యలో ఓట్లు పడతాయి. ఈసారి వెలిచాల రాజేందర్ రావు గారు లక్ష మెజార్టీతో గెలుపొందుతారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు చట్టాలు మారుతామన్న మోడీ నిదాన నినాదాల్లో బండి సంజయ్ కానీ అరవింద్ కానీ వాళ్ళనే మార్చే పరిస్థితిలో జనాలు ఉన్నారని ఇప్పుడు నేను చెప్తూ తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఇంటి ఇంటి గడప గడప కూడా అదేవిధంగా మోడీని మార్చే వ్యవస్థలోనే ఉన్నదని తెలియజేసుకుంటూ భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు.
నా.
పేరు కర్య సుధాకర్, గోపాల్పూరు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను. ముఖ్యంగా ఇవాళ ఇంటింటి కాంగ్రెస్ తరఫున చేతి గుర్తు ఓటేయాలని మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను చెప్పుకుంటూ దాంట్లో ఉచిత మనకు ఉచిత మన బస్సు ఆడల మహిళలకు ఫ్రీ బస్సు చెప్పడం స్పందించారు. గ్యాస్ కూడా నాలుగు వందల రూపాయలు పడడం జరిగింది, దాన్ని కూడా వివరించి చెప్పిండ్రు. మిగతాయి మన రుణమాఫీ కూడా చాలామంది పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా సంతోషించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క మా గోపాలపురంలో దాదాపుగా పద్దెనిమిది వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మేము మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాం. మేము ఇంటింటికి తిరుక్కుంటాం, మేము స్పందించినాం. ప్రతి కార్యకర్త కూడా మనం మాకు చాలా స్పందించి మమ్మల్ని మమ్మల్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకే ఓటేయాలని చాలామంది కూడా వివరించడం చెప్పిండ్రు. మా మోడీ గారికి మాత్రం ఒక్క ఓటు కూడా పడది. బండి సంజయ్ శూన్యం. ఇక్కడ గోపాలపూర్లో ఒక ఓటు కూడా మన బీజేపీకి పడదని మనం చేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.